నా నమస్తేనా.
నమస్తే అండి.
నా మీరు ఇప్పుడు మ్యాక్స్ క్రీమ్ బారామతి ఫీడ్కి సంబంధించి మ్యాక్స్ క్రీమ్ వాడుతున్నారు కదా, ఎన్ని రోజుల నుంచి వాడుతున్నారు మీరు ఇది?
ఎస్ అండి, లాస్ట్ వన్ ఇయర్ నుండి వాడుతున్నా నేను.
లాస్ట్ వన్ ఇయర్ నుంచి,
వన్ ఇయర్ నుండి, ఆగస్ట్ నుండి వాడుతున్నా. Exact last yes ఆగస్ట్ నుండి వాడుతున్నా.
last year August two thousand twenty three August నుంచి.
ఆయన ఎప్పుడు మీరు ఇంట్రడ్యూస్ చేసినారో అప్పుడే చెప్పినాడు ఆయన, క్రీమ్ వాడండి బాగుంటుంది అనేది.
సో ఓకే, సో మీరు ఇంతకు ముందు ఒక ఫీడ్ వాడినారు కదా, ఆ ఫీడ్కి ఈ ఫీడ్కి రేట్లు ఎంత డిఫరెన్స్ ఉందన్నా?
అవును, రేట్ వచ్చి హండ్రెడ్ టూ హండ్రెడ్ ఉన్నది difference, two Hundred.
Two hundred rupees. Okay, so two hundred rupees వాటితో పోలిస్తే ఇది ఎక్కువ.
ఇది ఎక్కువే, బట్ క్వాంటిటీ అండ్ క్వాలిటీ బాగున్నదిగా పెరిగినది.
ఓకే, పాలు ఏమన్నా పెరిగిందా మీకు? ఎంత పెరిగింది పాలు?
పర్ కౌకి వచ్చి టూ లీటర్స్ పెరిగినది పర్ టైంకి.
పర్ టైంకా పర్ డేకా? Per time two litres, అంటే పర్ డేకి ఫోర్ లీటర్స్, పక్కా ఫోర్ లీటర్స్.
Two litres, ఫోర్ లీటర్స్ పక్కా ఫోర్ లీటర్స్
ఓకే, సో ఇప్పుడు రైతులు కొంతమంది పాల రేట్లు లేదు అని ఒక ప్రీమియం ప్రోడక్ట్ని వాడడం వదిలేసి లో గ్రేడ్కి వెళ్ళిపోతున్నారు.
కరెక్టే.
సో దానివల్ల రైతులకు బెనిఫిట్ ఉందంటారు?
లాస్ట్ లాస్ట్ బిల్లు కూడా నాకు థర్టీ త్రీ రూపీస్ పడినది, thirty three point six nine పడినది ఇప్పుడు లాస్ట్ లాస్ట్ బిల్ ఈ లాస్ట్ ఇది
ఇప్పుడు లాస్ట్ అంటే మనకు లాస్ట్ అంటే ఇప్పుడు ఆగస్ట్ పదహైదు పదహారు నుంచి ముప్పై ఒకటికి.
ఆగస్ట్ ఆగస్ట్ ఎండ్ది. అవును, థర్టీ ఫోర్ థర్టీ ఫైవ్ నాది ఎప్పుడు పడుతూనే ఉంది.
ఓకే, ముప్పై మూడు, thirty four thirty five. Okay ఓకే, సో ఇప్పుడు మీకు పాల రేటు బాగానే ఉందంటారు.
అప్పుడు లోయెస్ట్ ప్రైస్లో కూడా థర్టీ త్రీ పడింది నాది. బాగానే ఉంది.
సో నేను నా క్వశ్చన్ ఏమంటే, ఇప్పుడు పాల రేట్లు చాలా తక్కువ ఉందనేసి రైతులు ఆల్రెడీ ఒక మంచి ఫీడ్ని వదిలేసి కిందికి వెళ్ళిపోతున్నారు. అంటే నాకు పాల రేట్లు లేదు కాబట్టి నేను దానా పైన ఎందుకు ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టాలని వాళ్ళు తక్కువ రేటుకి తీస్తున్నారు.
అవును కరెక్టే, ఎందుకంటే వాళ్ళకి గిట్టుబాటు అవ్వట్లేదు. కరెక్టే,
దానివల్ల రైతులకి లాభం ఉంటుందా నష్టం ఉంటుందా?
రైతులకి అది తక్కువ ఉన్న వాళ్ళకి నష్టమే ఉంటుంది, అందువల్ల లో లో దీనికి పోతున్నారు.
ఓకే,
ఇప్పుడు ఎక్కువ క్వాంటిటీ ఉండే వాళ్ళకి కంపల్సరీ పోవాల్సి ఉండేది,
సో అంటే ఏమంటే క్వాలిటీ ఉన్న దానా రేటు కాస్త ఎక్కువైనా దాన్ని వాడితే లాభం అనేది రైతులకు ఉంటుంది అంటారు.
దాన్ని వాడుతున్నాం. ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
ఓకే
ఎందుకంటే ఇప్పుడు అనిమల్ని చూసుకోవాలి మనం, అనిమల్ హెల్త్ని చూడాలా.
ఓకే,
అదేవిధంగా మనకి
సో మీరు మీరు ఈరోజు ఇది కొంటున్నారు కదా, దీని ప్రైస్ మీకు లాస్ట్ మీకు ఎంత ఖర్చు పడుతుంది మీకు ఇది?
thousand five hundred and fifty five fifty
Thousand five fifty. Okay, so thousand five fifty రూపీస్తో మీరు
plus నాకు ట్రాన్స్పోర్ట్ అన్నీ చేర్చినాయంటే ఎట్టున్నా ఫైవ్ నైంటీ వచ్చేస్తుంది, five నైంటీ సిక్స్ హండ్రెడ్ వచ్చేస్తుంది.
thousand five అంటే థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి మీకు ఫైనల్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి మీకు ఈ ప్రోడక్ట్ అనేది మీకు వస్తుంది.
ఎస్ వస్తాను,
ఓకే, సో ఫ్యాట్ అసలు బాగా వస్తుంది, ప్లస్ మిల్క్ మీకు పర్ టైం టూ లీటర్స్ పెరిగింది.
బాగా వస్తున్నది, quantity వస్తున్నది, క్వాంటిటీ అండ్ క్వాలిటీ బాగున్నది నాకు.
ఓకే, ఇప్పుడు ఇంతకు ముందు మీరు ఏదైతే ఫీడ్ వాడినారో అప్పటికి ఈ ఫీడ్ వాడినప్పటికీ మీకు పాల రేట్లు ఉన్నాయి కదా, ఎంత డిఫరెన్స్ ఉంది పాల రేట్లు
అవును, యాక్చువల్గా నాకే ఎస్ఎన్ఎఫ్ వచ్చి చూసినారంటే ఎయిటే వస్తూ ఉండేది ఇంతకుముందు.
ఇంతకు ముందు? ఓకే
ఫ్యాట్ వచ్చి చూసినారంటే త్రీ పాయింట్ సంథింగ్ వస్తున్నది, ఫోర్ లోపల three point five something వస్తున్నది.
okay, three point seven three point five అట్లా.
Yes, three point four three point four three point two after ఇది వాడినాక నాకే four nearly four reach అయిపోయినా, ఫోర్ అండ్ ఫైవ్ కూడా రీచ్ అయిపోయినా,
Okay, three point four. Okay okay, so almost point five percent మీకు ఫ్యాట్ పెరిగింది.
ఫ్యాట్ పెరిగినది.
ఎస్ఎన్ఎఫ్ ఎంత పెరిగింది?
S N F up to nine nine వరకు పోతాను.
nine. ఓ, అయితే మీకు పాల రేట్లో చాలా డిఫరెన్స్ వచ్చి ఉంటుంది కదా, దాదాపు టూ రూపీస్ వరకు.
వచ్చినది, వస్తుంది, టూ టు ఫోర్ రూపీస్ వరకు వచ్చినది నాకు,
ఓకే, సో మీకు పాల రేట్లు కానీ బాగా వచ్చింది, పాలు కూడా బాగా వచ్చింది, అన్ని రకాలుగా బాగుంది.
వచ్చినది బాగానే వచ్చినది,
థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి మీరు తీసినా మీరు బాగుంది అంటున్నారు.
బాగున్నది.
రైతులకు మీరు ఏమైనా సజెషన్ ఇవ్వగలరా?
హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వగలను నేను. ఇప్పుడు మా ఊర్లో కూడా ఇద్దరు ముగ్గురికి ఇచ్చా, వాళ్ళు అదే వాడుతున్నారు Max cream.
ఓకే, ఈ max cream. Okay, సో వాళ్ళ వాళ్ళ ఒపీనియన్స్ ఎలా ఉంది? వాళ్ళ బాగుందంటారా?
ఇంతకుముందు వాళ్ళకి నార్మల్గా లో లెస్ రేట్ పడతా ఉండింది, ఇప్పుడు హై రేటే పడతా ఉన్నది.
ఓకే, వాళ్ళకు కూడా.
బాగానే
సో మీరు ఎవరైతే ఫార్మర్ సజెస్ట్ చేశారో వాళ్ళకు కూడా మంచి రేట్స్ వస్తున్నాయి.
మంచి రేట్స్ వస్తున్నాయి.
పాలు పెరిగిందా వాళ్ళకి?
పెరిగినది
వాళ్ళకి మీకేమైనా చెప్పారా ఎంత పెరిగింది, ఎంత వరకు పెరిగింది వాళ్ళ పాలు?
చెప్పినారు. యాక్చువల్గా వాళ్ళు టూ లీటర్స్ పర్ షిఫ్ట్కి పెరిగింది అన్నారు.
ఓకే
ఇప్పుడు అంత కాస్ట్ పెట్టి కొన్నా టూ లీటర్స్ పెరిగినది మనకి కాస్ట్ మంచిదే అన్నారు.
ఓకే సో టూ లీటర్స్ అయితే పక్కా పెరుగుతా ఉంది.
పక్కా పెరిగినది.